విశాఖపట్నం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారిని నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన ప్రతి నెల నాలుగవ మంగళవారం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంన్నది జరుగుతుంది ఈ నెల అనగా ఆగస్టు ఇరవై ఏడవ తారీఖున ఉదయకాలం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభం కాబోతుంది ప్రతీ నెల మరి జరిగే ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు కదులుతూ బలమైన కార్యాలు జరిగిస్తున్నారు ఆనాటి అపోస్తుల కాలంలో జరిగిన బలమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తున్నారు దేవుని బిడ్డారా మరి మీరు కూడా సమస్యల్లో ఉన్నారా నెమ్మది లేకుండా ఉన్నారా అనారోగ్యాలతో బాధపడుతున్నారా కుదర్ని రోగాలతో బాధపడుతున్నారా అయితే ఆగస్టు ఇరవై ఏడో తారీఖున జరగబోయే పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో మీరందరూ కూడా పాల్గొనండి దైవదీవులు పొందండి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నాకు తెలియజేస్తున్నాను ప్రదేవన్ బిడ్లారా ఎలా ఉన్నారు మీరంతా బాగున్నారని నేను నమ్ముతున్నాను ప్రతి దినం మీ అందరి కోసం మేము ప్రార్థిస్తున్నాం మీరు తెలియజేసే ప్రతి ఒక్క ప్రార్థన అవసరత నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం దేవుడు ఖచ్చితంగా మీ జీవితాలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు ప్రదేవన్ బిడ్లారా ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయి కదా ఆయన వాగ్దానాలు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తున్నాయి ప్రోత్సాహపరుస్తున్నాయి నా మట్టుకు నేనైతే ఎంతగానో ధైర్యపరచబడుతున్నాను మరి మీరు కూడా ధైర్యపరచబడుతున్నారు కదా మరి ఈ దినం కూడా దేవుని యొక్క వాగ్దానం ఏమిటో ఏ వాగ్దానం నా కొరకు ప్రభు ఇచ్చారు అని ఆశతో ఎదురుచూస్తున్నారు కదా మరి మనందరి కొరకు ప్రభు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం యశ్వ గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవి వచనాన్ని చదువుకుందాం పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు ప్రైజ్ లార్డ్ ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకిస్తున్నారు ప్రభు అంటున్నారు పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు ప్రదేవుని దేవుని మన దేవుడు ఎంత గొప్ప దేవుడా ఎంత శ్రేష్టమైన వాగ్దానాలతో మళ్ళీ ఎంతగానో బలపరిచే దేవుడై ఉన్నాడు కదా అండి చూడండి పర్వతాలు ఎంతో స్థిరమైనవి ఎంతో స్ట్రాంగ్గా ఉంటాయి కదా కానీ ఆ పర్వతాలు కూడా ఒరకొక్కసారి కదిలిపోతాయంట పర్వతాలు తొలగిపోతూ ఉంటాయి మెట్టలు తతరలిపోతూ ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో కానీ దేవుడు అంటున్నాడు నా కృప నిన్ను విడిచిపోదు మరి దేవుడు అంత చక్కటి వాగ్దానం ఇస్తున్నారు నిజమే నీ జీవితంలో మీ జీవితాల్లో పర్వతం లాంటి మనుషులు అంటే ఎంత గొప్పవారు నాకున్నారులే మరి ఏ సమస్య వచ్చినా ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా వారు నాకు అండగా ఉన్నారు నాకేం భయం లేదు నాకేం దిగులు లేదు అని నువ్వెంతో ధైర్యంగా నడుస్తూ ఉన్న సమయంలో నీకు కష్టం వచ్చినప్పుడు నీ జీవితంలో నష్టాలు వాటిల్లినప్పుడు అలాగే నీ బ్రతుకులు అనేక శోధనలు ఎదురవుతున్నప్పుడు ఆర్థిక పోరాటాల్లో అల్లాడిపోతున్న వేళ మరి వారికి నీ సమస్య తెలియజేసినప్పుడు మరి వారు నిన్ను విడిచి వెళ్ళిపోయి ఉండొచ్చు కదా ఎవరైతే నీకు తోడుగా ఉంటారనుకున్నావు ఎవరైతే నీకు అండగా ఉంటారనుకున్నావో వారి రోజున నిన్ను విడిచిపోయిన పరిస్థితి కనీసం నేను పలకరించని పరిస్థితి కనీసం నీ వైపు చూడని పరిస్థితి దేవుని బిడ్డ మరి ఈరోజు నీకున్న సమస్యలను బట్టి ఎవరైతే నీకు తోడుగా ఉంటారనుకున్నావో ఆ సమస్యల్లో వారు నీకు తోడుగా లేకపోతే ఈరోజు నిరాశ నిస్పృహల మధ్యలో నలిగిపోతూ నా జీవితం ఇక అయిపోయింది నా సమస్యలు ఇక క్లియర్ అవ్వు నా సమస్యలు ఇక తొలగిపోవు నా నేను ఇదే ఇబ్బందిలో ఇదే కష్టాల్లో ఇదే అప్పుల్లో ఈ అనారోగ్య పరిస్థితుల్లో నేను ఇక ఇలా ఉండిపోవలసిందేమో అని ఒకవేళ బాధపడుతూ కృంగిపోతూ ఉన్నావేమో ప్రి దేవుని బిడ్డారా అందుకే దేవుని నీతోనే మాట్లాడుతున్నారు ఈ రోజున నీతోనే ఆయన మాట్లాడుతున్నారు అని అంటున్నారు పర్వతాలు తొలగిపోయినా మెట్టలతో తత్తరినా నా కృప నేను విడిచిపోదు నానా అని దేవుడు మాట్లాడుతున్నారు ప్రిదేవుని బిడ్డ ఎందుకో తెలుసా నువ్వు ఆయన బిడ్డవు ఆయన స్వరక్తమిచ్చి నేను సంపాదించుకున్నాడు నువ్వు ఆయన సొత్తైన బిడ్డవి ఆయన నీ దేవుడు నిన్ను నిర్మించిన దేవుడు నిన్ను రక్షించిన దేవుడు కృపోన్నతుడు ఆయన ఆయన నీకు చూపి ఉన్న దేవుడు ఆయన కృప మరి నీ పైకి వచ్చినప్పుడు అది నిన్ను విడిచి వెళ్ళిపోదు నాన్న ఆయన గ్రేస్ ఆయన కృప ఎంత విలువైంది ఎంతో శ్రేష్టమైంది ఆయన కృపకు పాత్రలు అవడమే మన ధనిలో ప్రదేవ్ని బిడ్డ మరి నువ్వు అనుకుంటున్నావు మెట్టల్లాంటి వారు మరి పర్వతాల లాంటి వారు అంత గొప్పవారు నన్ను విడిచి వెళ్ళిపోయారు ఇక నాకు కృప కృపలేదేమో ఇక ఆయన అనుగ్రహం లేదేమో అందుకనే ఇలా అయింది అని బాధపడుతున్నామేమో అందుకే దేవునితో మాట్లాడుతున్నారు పర్వతాలు తొలిగిపోయినా మెట్టలు తత్తరి నా కృప నిన్ను విడిచిపోదు నానా అని దేవుడికి వాగ్దానం ఇస్తున్నాడు అంటే దేవుని బిడ్డ నీకున్న సమస్యలు నీకున్న బాధలు నీ కష్టాలు ఆర్థికపరమైన ఇబ్బందులు అప్పు బాధలు అనారోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు వ్యాపార సమస్యలు ఏ సమస్యలతో అయితే నువ్వు అల్లాడిపోతూ నలిగిపోతున్నావో దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు నా కృపు నీకు తోడుగా ఉంది నువ్వు భయపడొద్దు నువ్వు కృంగిపోవద్దు నువ్వు ధైర్యం తెచ్చుకో నీ సమస్యలన్నీ కూడా పరిష్కారం కాబోతున్నాయి అని దేవుడి నీతో మాట్లాడుతున్నారు ఇప్పుడు దేవుని బిడ్డ మరి ఇంకెందుకు దిగులు ఇంకెందుకు చింత నీకు పర్వతాల లాంటి మనుషులు నీతో లేకపోతేనే మరి మెట్టల అంటే వారు మరి గొప్పవారు ఉన్నతమైన వారు నీకు తోడుగా లేకపోతేనే నీకెవరు తోడుగా ఉన్నారో తెలుసా సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడైన దేవాది దేవుడు నీకు తోడుగా ఉన్నాడు ఆయన కృప నిన్ను విడిచిపోదు అందుకే ఇక నువ్వు ధైర్యం తెచ్చుకో మరి సంతోషంతో ఎస్సైకి థ్యాంక్స్ చెప్పు ఎస్సయ్యా నేను చాలా దిగులుతో కృంగుదలతో ఉన్నాను దినానా నా సమస్యలు ఏంటి నా ఇబ్బంది పరిస్థితులు ఎలా పరిష్కారం అవుతాయి ఈ అనేవి ఎవరు నాకు తోడలేనని బాధపడుతున్నా అది చక్కటి వాగ్దానం ఇచ్చావయ్యా అందును బట్టి నీకు థ్యాంక్స్ డాడీని అని ఏసైకి థ్యాంక్స్ చెప్తారా ఏసైకి థ్యాంక్స్ చెప్పండి ఈ వాగ్దానాన్ని మీ హృదయకి రిసీవ్ చేసుకోండి ధైర్యంగా ఉండండి ఈ వాగ్దానం ఎత్తి పట్టి ప్రార్థన చేయండి ఎవరైతే ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడను గాక అంత మాత్రమే కాదు ఈరోజు మరి ఎవరైతే మ్యారేజ్ డేస్ చేసుకుంటున్నారో బర్త్డేస్ చేసుకుంటున్నారో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను అందరం కూడా ప్రార్థన చేసుకుందామా పరిశుద్ర మహోన్నత దేవానికి వందనాలు స్తోతులు స్తోత్రాలయ్యా మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు డాడీ ఈ ఉదయ కాలం విరిచిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే నీకే కృతజ్ఞతలు స్తోత్రాలు పర్వతాలు తొలగిపోయిన మెట్టలు తత్తరిలిన నా కృప నిన్ను విడిచిపోదని వాగ్దానం ఇచ్చిన దేవుడివి నమ్మదగిన దేవుడు నీ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం గాక ప్రియ తండ్రి నేబిడల బిడల కుటుంబాల్లో వ్యక్తిగతంగా ఆర్థికంగా ప్రవాహన తండ్రి ఆరోగ్యపరంగా నాయన ఎన్ని సమస్యలతో బాధపడుతున్నారు వారి సమస్యలన్నీ కూడా ఏసుక్రీస్తు నామంలో పరిష్కారం గాక తండ్రి నాయన అయ్యా రావు రోగులుగా బలహీనలుగా ఉన్న వారిని ముట్టండి తాకండి స్వస్థత దయచేయండి చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి అయా వివాహం కాని పిల్లలకు వివాహాలు జరిగించండి అయా బిడ్డలు లేని వారి గర్భాలు తెరవండి నాయన ప్రభా చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి ప్రభా అలా అలాగే నాయన నాయన తండ్రి ప్రభా నాయన ఎవరైతే కోర్టు కేసుల కోసం ఐదుగో తండ్రి వారికి కోర్టు చుట్టూ తిరుగుతూ వారికి న్యాయం జరగక ఎంతగా బాధపడుతున్నారేమో ఆ బిడ్డలను దర్శించి వారి కోర్టు కేసులో వారికి న్యాయం జరుగును గాక తండ్రి ఈరోజు మ్యారేజ్ డేస్ బర్ చేసుకున్న ప్రతి వారిని దీవించి నూతన కృప నూతన ఆశీర్వాదాలతో వారు నింపమని ప్రార్థిస్తున్నాం ఈ దినమంతా ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించండి ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త మినిస్ట్రీస్ సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన విజయవాడ మహాపట్టణంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియం నందు బెంజ్ సర్కిల్ దగ్గర పంట కాలవ రోడ్డు జరుగుతుంది జూలై రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని దేవుని యొక్క శక్తిని పొందుకున్నారు అద్భుతాలు పొందుకున్నారు కుంటివారు నడుస్తున్నారు గుడ్డివారు చూస్తున్నారు అలానాటి అపోస్తుల కాలములో జరిగిన అద్భుతాలు ఈ కాలములో దేవుడు జరిగిస్తున్నాడు రండి సమస్యల నుంచి విడుదల పొందుకోండి దేవుని యొక్క శక్తి నింపబడండి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం జూలై రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు రండి ఆశీర్వదించబడండి ननु चेरैया